బాలానగర్ మద్యం మహాభిరం. బీరుకు ఐదు రూపాయలు, క్వార్టర్కు పది రూపాయలు అధికం. మద్యం మాఫియాకు ఆబ్కారీ శాఖ అండదండలు. చేతివాటం చూపిస్తున్న అధికారులు. మహబూబ్ నగర్ జిల్లా బాలానగర్ మండలంలో రెండు మద్యం దుకాణాలకు ప్రభుత్వ అనుమతి కలదు. అయితే రెండు మద్యం షాపుల యజమానులు సిండికేట్ గా మారి ఐదు నుండి పది రూపాయలు అధికంగా మద్యం విక్రయాలు జరుపుతున్నారు. ఇదేమిటని తిరగబడిన మందుబాబులకు మీ ఇష్టం ఉంటే కొనండి, లేకుంటే లేదు అని ఆబ్కారీ పోలీస్ నాయకులకు, మీడియాకు మామూలు ఇస్తున్నాం. మమ్మల్ని ఎవరు ఏమీ చేయలేరని పౌరుషంగా మాట్లాడుతున్నారు. బాలానగర్ లో రెండు మద్యం షాపులు ఉండగా పరమేశ్వరి వైన్స్ లో హోల్సేల్ గా బెల్ట్ షాపులకు విక్రయిస్తూ బెల్ట్ షాపులను ప్రోత్సహిస్తున్నారు. మరొక షాప్ లో రిటైల్ పేరుతో అధిక ధరలకు విక్రయిస్తూ స్నాక్స్ మరియు సిట్టింగ్ రూమ్ పేరుతో దోపిడీ చేస్తున్నారు. బాలానగర్ లో ఇంత దోపిడీ జరుగుతుంటే ఆబ్కారీ అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తారు అని ప్రజలు బహిరంగంగానే ఆరోపిస్తున్నారు. బాలానగర్ మద్యం మహాభిరం. బీరుకు ఐదు రూపాయలు, క్వార్టర్కు పది రూపాయలు అధికం. మద్యం మాఫియాకు ఆబ్కారీ శాఖ అండదండలు. చేతివాటం చూపిస్తున్న అధికారులు. మహబూబ్ నగర్ జిల్లా బాలానగర్ మండలంలో రెండు మద్యం దుకాణాలకు ప్రభుత్వ అనుమతి కలదు. అయితే రెండు మద్యం షాపుల యజమానులు సిండికేట్ గా మారి ఐదు నుండి పది రూపాయలు అధికంగా మద్యం విక్రయాలు జరుపుతున్నారు. ఇదేమిటని తిరగబడిన మందుబాబులకు మీ ఇష్టం ఉంటే కొనండి, లేకుంటే లేదు అని ఆబ్కారీ పోలీస్ నాయకులకు, మీడియాకు మామూలు ఇస్తున్నాం. మమ్మల్ని ఎవరు ఏమీ చేయలేరని పౌరుషంగా మాట్లాడుతున్నారు. బాలానగర్ లో రెండు మద్యం షాపులు ఉండగా పరమేశ్వరి వైన్స్ లో హోల్సేల్ గా బెల్ట్ షాపులకు విక్రయిస్తూ బెల్ట్ షాపులను ప్రోత్సహిస్తున్నారు. మరొక షాప్ లో రిటైల్ పేరుతో అధిక ధరలకు విక్రయిస్తూ స్నాక్స్ మరియు సిట్టింగ్ రూమ్ పేరుతో దోపిడీ చేస్తున్నారు. బాలానగర్ లో ఇంత దోపిడీ జరుగుతుంటే ఆబ్కారీ అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తారు అని ప్రజలు బహిరంగంగానే ఆరోపిస్తున్నారు.
ఎంత తీసుకున్నాను నీతోటి?
నూట పది.
ఎంత ఉంది దాని మీద రేట్? ఎంత ఉంది?
వంద రూపాయలు.
వంద రూపాయలు అంటే పది రూపాయలు ఎక్కువ తీసుకుంటున్నాడు. మరి అడగలేదా మీరు?
అడిగితే ఇస్తలేడు. అది కొంచెం కొంటే ఉన్న లేకపోతే దిగ అంటున్నాడు.
సరే. ఏ ఊరు?
మాసారం.
హోల్సేల్ తీసుకున్నావా? ఇక్కడ ఎట్లా ఎంఆర్పి ఇచ్చాడా, హోల్సేల్ రేట్ ఇస్తాడా? ఎంఆర్పి ఇస్తాడా? ఎంఆర్పియా? మరి ఏ రేట్ ఇచ్చాడు? ఐదు రూపాయలు ఎక్సెసా? ఏది మాచారమా? మరి అడగవా మీరు?
ఇది మేము ఉన్నాయి ఎంఆర్పి నూట ఇరవై నూట ఇరవై రూపాయలు ఎక్కువ తీసుకుంటారు, ఐదు రూపాయలు ఎక్కువ ఇష్ట. కాబట్టి దీనివల్ల ఎంతోమంది ఇబ్బంది కూడా పడుతున్నారు. ఐదు రూపాయలు ఎక్కువ ఎందుకంటే మా ఇష్టం, మా ఇష్టం అంటే అమ్ముతాం, మీ ఇష్టం అంటే దాన్ని ఎలా కొడుతున్నారు. ఇప్పుడు ముదిరెడ్డిపల్లి ఉంది, ఆల్రెడీ షాద్నగర్ ఉంది, ఏ వైన్ షాప్లో ఈ రేటు లేదు. అదేవిధంగా చాలా టూ మచ్ అమ్ముతున్నారు రేట్లు. వాళ్ళు మరీ దౌర్జన్యంగా తీసుకుంటారు ఐదు రూపాయలు ఎక్స్ట్రా. అంటే బెల్ట్ షాప్ లాగా ఇప్పుడు గ్రామాలలో వైన్ షాప్ ఉంటుంది గ్రామంలో, సో బెల్ట్ షాప్లో ఐదు రూపాయలు ఎక్స్ట్రా, అదేవిధంగా వైన్ షాప్లో తీసుకుంటారు.
బీర్ తీసుకున్నా, లైట్ బీరు నూట ఐదు రూపాయలు తీసుకొని పోయినా.
ఎంత ఉంది ఎంఆర్పి? ఎంత ఉంది ఎంఆర్పి? ఎంత ఉంది
ఎంఆర్పి ఉందా?
రేట్? ఎంత ఉంటే ఎంత తీసుకున్నాడు?
రేటు వంద రూపాయలు ఉంది, ఐదు రూపాయలు ఎక్స్ట్రా.
మరి అడగలేదా నువ్వు?
అడిగినా మురేటిపల్లె కాడ వంద రూపాయలు ఉంది, ఈడ మళ్ళీ ఐదు రూపాయలు ఎక్స్ట్రా ఎందుకు ఇవ్వాలి మీకు అని అంటే, నువ్వు ఇష్టం ఉంటే తీసుకో, లేకపోతే లేదు వెళ్ళిపో అంటాడు.
ఏమన్నాడు?
అంతే.
ఏ షాపు? వైన్ షాప్ ఏది?
వైన్ షాప్ ఇదే, ఈ వైన్ షాప్.
ఎంత తీసుకున్నాడు?
నూట ఇరవై ఐదు.
ఎంత ఉంది ఎంఆర్పి? ఎంత ఉంది దాని మీద ధర ఎంత ఉంది?
నూట పది ఉంటుంది.
మరి ఎందుకు ఎక్కువ తీసుకున్నాడు? అడగలేదా?
తీసుకుంటారు కదా, ఎంత?
कितना लिया रेट?
ఎక్స్ట్రా బాబు.
పది రూపాయలు ఎక్కువ తీసుకుంటా. ఎందుకు తీసుకుంటుండు?
ఏమో ఎవరైనా పట్టుకపోతే మేము తీసుకుంటామని ఏం చేసిండు. ఇంతమంది ఏం పట్టుకోలే, ఏం
అంటే ఎక్సైజ్ అలా పట్టుకపోతే వాళ్ళు చూసుకుంటారా?
ఇంకా ఇంకా మీరే మీరే తీసుకోవాలి, మీరే చేసుకోవాలి అని వాళ్ళు చెప్పారు.
ఏ ఊరు మీది?
మాది ఉడిచారు ఉడిచారు.
పోతు బీరు నూట ఇరవై ఐదు రూపాయలు, ఐదు రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటుండు. చీప్ వాటర్ గిట్ట డెబ్బై ఐదు రూపాయలు, అరవై ఐదు రూపాయలు, దాని ప్రతి దానికి ఐదు రూపాయలు రేట్ ఎక్కువ.
మళ్ళీ అదే మళ్ళీ అడగరా మీరు? మీరు అడగరా మళ్ళీ?
సాయంత్రం వరకు కష్టం చేయాలి.
కష్టం చేస్తేనే తెలుస్తుంది వాళ్ళకు.
ఈడనేమో పెట్టాలి పైసలు.
ఇదిలా ఉండగా ఆబ్కారీ అధికారి ఖాలిద్ మాట్లాడుతూ బాలానగర్లో మద్యం అధిక ధరలకు విక్రయిస్తున్న సంగతి మా దృష్టికి రాలేదు. మేము బాలానగర్లో ఇంతకు ముందు కూడా కేసు చేశాం. ఇప్పుడు మళ్లీ పర్యవేక్షణ చేసి తప్పు చేసినట్లు తేలితే కేసులు పెడతామని చెప్పారు.
बालानगर में जो भी है वाइन शॉप में जो भी हो रहा, मैं एक्शन लेंगे और केस लिखेंगे, पूरा इंक्वायरी करेंगे, पूरा एस I को और स्टाफ को पूरा भेजा के टेक एक्शन लेंगे हम लोग पूरा। I will take the action against the wine shop against M R P విషయం ఏం యాక్షన్ ఏమంటే యాక్షన్ తీసుకుంటాం.